T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే మనకి కేతువు మే ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మనకి కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశిలో ఉండి మనకి మే ఇరవై తొమ్మిదిన సింహరాశిలోకి వస్తాడు. అదేవిధంగా మనకి ఈ బుధ, శుక్ర, రాహు గ్రహాలు మనకి మీనరాశిలో ఉండడము, ఆ తర్వాత ఈ యొక్క శని కూడా మీనరాశిలోనే ఉన్నాడు. రాహు ఏం చేస్తాడంటే మే ఇరవై తొమ్మిది తర్వాత మీనం నుంచి కుంభంలోకి వచ్చేస్తాడు. ఆ తర్వాత మనకి ఈ యొక్క రాశిలో వృషభ రాశిలో గురుడు ఉన్నాడండి. ఆ తర్వాత కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉండడం వల్ల తులారాశి వారికి అందరికీ కూడా అష్టమ గురు ప్రభావము అనేటటువంటిది ఇంకా ఉంది. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంచెం డల్గా ఉంటారు. కొంచెం ఆదాయం ఇప్పుడిప్పుడే లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఇప్పుడు పెరుగుతూ ఉంటుంది. అయితే అనవసరమైనటువంటి తలపోట్లు, ఆర్థిక ఇబ్బందులు ఈ వారం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పనుల కోసం మీకు ఫోన్లు చేసి మిమ్మల్ని అందరినీ కూడా అడగడము, ఇబ్బంది పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ తులారాశి వారు మనము అగ్రికల్చరల్ బిజినెస్, తర్వాత ఫెర్టిలైజర్స్ ఇలాంటివన్నీ చేస్తారు. కోళ్ళ ఫారాలు, పందుల ఫారాలు, మేకల ఫారాలు, అలా జీవ ఆవులు, గేదెల ఫారాలు ఇలాంటివన్నీ కూడా మీరు ఈ వ్యాపారం స్టార్ట్ చేస్తే ఆ ఫారాల్లో మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే లిక్విడ్స్కి సంబంధించినటువంటి బిజినెస్లు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అలాగే రైతుల దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ తులారాశి రైతుల పరిస్థితి బాగుంటుంది. మే ఇరవై తొమ్మిది లోపల మీ పంటల్ని మంచిగా అమ్ముకోవాలి, లేకపోతే కనుక కొంచెం లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శత్రువులపై మీరు ఏంటి ఆధిపత్యం అనేటటువంటిది ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లను చేసుకుంటారు. ఇంతకుముందు తాగుడు, సిగరెట్లు ఇలాంటివన్నీ కూడా మీకు అమ్మో నా లివర్ పోద్ది, అమ్మో నా లంగ్స్ పోతాయని భయం పుడుతుంది మీకు. పుట్టి అలాంటివన్నీ కూడా మానేస్తారనమాట. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి ఉదయం. అలాగే ఆ యొక్క మీరు మా మేడి చెట్టు చూసుకునే దానికి నీళ్లు పోసుకుని గురువారం చుట్టూ మూడు ప్ర గురువారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.